ఈ పాఠంలో త్యాగం చేసినటువంటి వాళ్ళు ఎవరు, అంత గొప్ప దధీచి లా మహర్షి లాంటి గొప్ప త్యాగశీలి ఎవరు అని మీకు తెలుసుకోవాలని ఉంటుంది. ఆ కథ అనేటువంటిది అర్థం కావాలి అంటే దాని మహాభారతంలోని ఇంకా కొంత కథ తెలిసి ఏంటి ఆ కథ, ఈ పాఠంలో ఉన్నటువంటి కథ కంటే ముందు ఏం జరిగింది ఏం జరిగింది అంటే అసలు ఈ పాఠంలో ఉన్నటువంటి గొప్ప త్యాగమూర్తి ఎవరంటే శిబి చక్రవర్తి. మరి ఈ శిబి చక్రవర్తి ఏం త్యాగం చేశాడు అని అనేటువంటి దాన్ని ఆలోచిస్తే మనకి పూర్వకాలంలో శిబి చక్రవర్తి అనేటువంటి ఒక గొప్ప చక్రవర్తి ప్రజాపాలన చేసేటువంటి వాడు. అతడు ప్రజాక్షేమం కోసం చాలా హోమాలు చేసేటువంటి వాడు. అలా హోమాలు యాగాలు చేసిన తర్వాత ప్రజలందరికీ రకరకాలైనటువంటి వాళ్ళ కోరికల మేరకు దానాలు చేస్తూ ఉండేవాడు. అంత గొప్ప దానశీలి ఈ యొక్క శిబి చక్రవర్తి. అయితే ఈ ఈసారి అతను భృగుతుంగ అనేటువంటి ఒక పర్వతంపై యాగాన్ని పూర్తి చేశాడు. దానాలు కూడా చేయడం జరిగింది. ఎంతవరకు ఇతడు దానాలు చేయగలుగుతాడు ఈ శిబి చక్రవర్తి అని పరీక్షించాలని అనుకున్నారన్నమాట దేవత. ఇంద్రు దానికి ఇంద్రుడు మరియు అగ్నిదేవుడు వీరి యొక్క పరీక్ష పెట్టదలచి వారి యొక్క రూపాలను మార్చుకొని ఇంద్రుడు డేగ రూపంలో, అగ్నిదేవుడు పావురం రూపంలో లోకానికి రావడం జరిగింది. ఎవరిని పరీక్షించదలచి? శిబి చక్రవర్తి యొక్క గుణగణాలను పరీక్షించదలచి ఇంద్రుడు డేగ రూపాన్ని, అగ్ని పావురం రూపాన్ని ధరించారు. మరి ఊరికేనే అలా వచ్చేస్తే బాగుండదు కదా, మరి అతనికి అర్థమైపోతుంది ఇద్దరు ఒకసారి వస్తే. అందుకని పావురం ముందే శిబి చక్రవర్తి దగ్గరికి నన్ను ఆ డేగ ఇతన్ని వెంటాడుతుంది, తన ప్రాణాలు తీసుకోవాలనుకుంటుంది, తను తినాలనుకుంటుంది తనని అని చెప్పేసి భయంతో ముందుగా ఉరికొచ్చేస్తాడనమాట పావురం శిబి చక్రవర్తి దగ్గరికి వచ్చి, మహాప్రభో నన్ను రక్షించండి, నన్ను రక్షించండి అని ఆ పావురం శిబి చక్రవర్తిని వేడుకుంటుంది. అప్పుడు నేను నీకు రక్షగా ఉంటాను, నువ్వేం భయపడకు అని చెప్పి అభయం ఇస్తాడనమాట శిబి చక్రవర్తి ఆ పావురానికి. అలా అభయం ఇచ్చిన తర్వాత డేగ అంటే ఇంద్రుడు, డేగ రూపంలో ఉన్న ఇంద్రుడు ఆ యొక్క శిబి చక్రవర్తి దగ్గరికి రావడం జరుగుతుంది. ఇది ఇక్కడ వరకు మనకి పాఠానికి ముందు జరిగినటువంటి కథ.
మరి ఇంత గొప్ప కథ ఈ మహాభారత కథ, మరి అంటే ఈ మహాభారతం ఎవరు రాశారు? ఈ మహాభారతంని మరి తెలుగులోకి ఎవరు అనువదించారు? మరి ఈ పాఠం ఏ ప్రక్రియకు సంబంధించింది? మరి ఈ పాఠ్యభాగానికి కొన్ని వివరాలు, పాఠ్యం గురించినటువంటి వివరాలు, అలాగే ఆ కవి గురించినటువంటి కొంత పరిచయాన్ని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి మనం ఆ విషయాల ముందు పాఠాన్ని, పాఠ్య కథ కంటే ముందు ఈ విషయాలు మనం తెలుసుకుందాం. ఈ పాఠం ఇతిహాస ప్రక్రియకు సంబంధించి, అంటే మహాభారతం, రామాయణం అనేటువంటివి ఇతిహాసాలు. ఇతిహాసం అంటే ఏంది? ఇది ఈ విధంగా జరిగింది, ఇది ఈ విధంగా జరిగింది అంటే జరిగిపోయిన కథ. ఈ ప్రక్రియని ఇతిహాస ప్రక్రియగా చెప్పుకుంటాం. అసలు ఇతిహాసంలో ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, ఇతిహాసంలో కథకు ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. మరి అయితే ఈ ఇతిహాసం మహాభారతం కావచ్చు, రామాయణం కావచ్చు, ఇవన్నీ కూడా పూర్వకాలంలో ఎప్పుడో దేవతాకాలంలో జరిగాయి అనుకు అంటారు కదా. మరి అప్పుడు వీటిని రాసారా అనేటువంటి ఆలోచన మీకు వస్తుంది. అప్పుడు లిఖిత రూపం అనేటువంటిది పూర్వకాలంలో లేదు. వాళ్ళ ఎక్కువగా ఈ కథలన్నీ కూడా వాగ్ రూపంలో ఉండేవి. వాగ్ రూపం అంటే ఏంటి? మనం మాట్లాడుతున్నటువంటిది, అంటే మనం చెప్తున్నటువంటిది. అంటే నా దగ్గర ఉన్న కథ నేను నా పిల్లలకు చెప్తాను, లేదా నా తోటి వారికి చెప్తాను, నా చుట్టూ ఉన్నటువంటి వారికి చెప్తాను. వారి ద్వారా మళ్ళీ వాళ్ళు కొంతమందికి చెప్తారు, వాళ్ళ ద్వారా మళ్ళీ కొంతమందికి చెప్తారు. మన తాత నుంచి మనకు రావడం జరుగుతుంది, మన మన ముత్తాతల నుంచి తాతలకి, తాతల నుంచి మన తండ్రులకి, తండ్రుల నుంచి మనకి, మన నుంచి మన తర్వాత వారికి, ఇలా మనం చెప్పడం ద్వారా తెలిస్తేనే దాన్ని మనం వాక్ రూపంలో ఉంది అని చెప్తామన్నమాట. రాయబడి లేదు, చెప్పబడమే ఉంది. అయితే ఆ తర్వాతనే రాయబడడం అనేటువంటిది జరిగింది. మొదటగా దీన్ని వ్యాస మహర్షి సంస్కృత భాషలో రాయడం జరిగింది మహాభారతాన్ని. అలా సంస్కృత భాషలో రాయబడ్డటువంటి మహాభారతాన్ని రాజరాజ నరేంద్రుడు, తూర్పు చాళుక్య వంశానికి చెందినటువంటి రాజరాజ నరేంద్రుడు ఆ యొక్క చాళుక్యుల పాలనలో గొప్ప రాజైనటువంటి అతను తానేం చేశాడు అంటే, మా రాజ్య ప్రజలందరికీ ఈ భారత కథ తెలిసి ఉండాలి అనేటువంటి, అందరూ ఈ కథని తెలుసుకోవాలి, తెలుసుకొని మంచి మార్గంలో నడవడానికి ఇది ఉపయోగపడుతుంది అని గ్రహించి తాను ఈ గ్రంథాన్ని తెలుగు అనువాదం చేయించాలనుకున్నాడనమాట రాజరాజ నరేంద్రుడు.
అనుకున్నదే తడవుగా తన ఆస్థానంలో ఉన్నటువంటి నన్నయ్యని పిలిపించి, నన్నయ్యని తన వద్దకు పిలిపించి, నన్నయ్య గారు, మీరు ఈ మహాభారత గ్రంథాన్ని మన రాజ్య భాష అయినటువంటి తెలుగు భాషలోకి అనువదించాలి. మన రాష్ట్ర ప్రజల భాష అయినటువంటి ఆ భాషలోకి నీవు దీన్ని అనువదించాలి, నా మాటని మన్నించు అని నన్నయ్యని అడగడం జరుగుతుంది. అలా రాజరాజ నరేంద్రుని కోరిక మేరకు నన్నయ్య ఈ యొక్క మహాభారతాన్ని తెలుగు అనువాదం చేయడానికి పూనుకుంటాడు. దానికి అతడు ఎన్ని పర్వాలుగా రచించాలి, దీన్ని తెలుగులో ఎన్ని పర్వాలు రాస్తే బాగుంటుంది, దాంట్లో ఎన్ని ఆశ్వాసాలు ఉండాలి, అలా ఒక్కో పర్వానికి ఏ పేరు పెడితే బాగుంటుంది, అలా అన్నింటినీ నిర్ణయం చేసుకొని దీన్ని రాయాలి అంటే ఒక వ్యాకరణ గ్రంథం అవసరము అని చెప్పి, కొన్ని పదాలు అవసరం అని చెప్పి, అలా ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటి ఒక వ్యాకరణ గ్రంథాన్ని తాను రచించడం అనేటువంటిది జరుగుతుంది. దేనికి తోడుగా ఉండడానికి? మహాభారతాన్ని సాఫీగా రాయడం కోర కొరకు ఆ యొక్క వ్యాకరణ గ్రంథం అవసరపడుతుంది అని ముందుగా వ్యాకరణ గ్రంథాన్ని తెలుగు కోసం సంస్కృత భాషలో రాయబడ్డటువంటి తెలుగు వ్యాకరణ గ్రంథం అన్నమాట. మొట్టమొదటి తెలుగు వ్యాకరణ గ్రంథం ఆంధ్ర శబ్ద చింతామణి, దాన్ని రాస్తాడు. అలా రాసిన తర్వాత మహాభారత రచన రాయడానికి పూనుకుంటాడు. మరి అలా రాయడానికి అతడు కొన్ని కవి అతడు రాసే కవిత్వానికి కొన్ని లక్షణాలను పొందుపరుచుకున్నాడు. అట్లా ముఖ్యమైనటువంటివి ప్రసన్న కథా కలితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అనేటువంటివి ఇతని కవిత్వంలోని ముఖ్యమైనటువంటి మూడు లక్షణాలు. ప్రసన్న కథా కలితార్థయుక్తి, ప్రసన్న మామూలుగా చెప్పుకుందాం మనం మన తరగతికి అవసరమైనంత వరకు. అతని యొక్క కథ అనేటువంటి దాంట్లో ప్రసన్నత అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది, సాఫీగా జరిగిపోతూ ఉంటుంది. అక్షరాల యొక్క నడవడిక అనేటువంటిది మనం వింటున్నప్పుడు వినసొంపుగా ఉంటుంది. అతడు రాసినటువంటి ఆ పద్య రచన అనేటువంటిది, దాన్ని అక్షర రమ్యత అంటాం. ఆయన రాసినటువంటి రచనలో రకరకాల నానా అంటే రకరకాల రకాలైనటువంటి సూక్తులు అందులో నిబంధించబడి ఉంటాయి, సందేశాన్ని ఇచ్చే విధంగా. ఇలా ఈ మూడు లక్షణాలు ముఖ్యంగా ఉండే విధంగా తాను తన యొక్క మహాభారత రచన రాయడం అనేటువంటిది ప్రారంభిస్తాడు. అలా మహాభారతాన్ని రాస్తున్నటువంటి ఆ నన్నయ్య పదకొండవ శతాబ్దంలో జన్మించడం జరిగింది. ఇతడు రాజమహేంద్రవరానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరి ఇతనికి రాసినటువంటి ఇతనికి రా మహాభారతాన్ని రచించిన రచించాడు కదా, మరి ఈ కవికి ఉన్నటువంటి బిరుదు ఏంటంటే వాగను శాసనుడు అనేటువంటి బిరుదు ఈ నన్నయ్యకి రావడం అనేటువంటిది జరిగింది. ఇతడు మహాభారతంలో ఆది పర్వం, సభాపర్వం రాసి అరణ్య పర్వంలో నాలుగవ ఆశ్వాసంలో శారద రాత్రులుజ్వల అనేటువంటి ఒక పద్యం వరకు రాసి అతడు దైవైక్యం చెందడం జరుగుతుంది, తన ప్రాణాలు విడిచిపెట్టి. అంటే ఇతడు మొత్తంగా రెండున్నర పర్వాలు రాశాడు. ఈ రెండున్నర పర్వాలలో మనం అరణ్య పర్వంలోని తృతీయ అంటే చతుర్థ ఆశ్వాసం, నాలుగో ఆశ్వాసం వరకేమో నన్నయ్య రాయడం జరిగింది. మన పాఠ కథనేమో తృతీయ ఆశ్వాసం, అరణ్య పర్వంలో తృతీయ ఆశ్వాసానికి చెందింది. బాగా గుర్తుంచుకోండి. నన్నయ్య అరణ్య పర్వంలో నాలుగో ఆశ్వాసం వరకు రాశాడు. ప్రస్తుతం మన త్యాగనిరతి పాఠమేమో అరణ్య పర్వంలో తృతీయ ఆశ్వాసానికి చెందినటువంటి పద్యం. ఇప్పటి వరకు మనం త్యాగ నిరతి, త్యాగం అంటే ఏంటి, అలాగే త్యాగ గొప్ప త్యాగమూర్తులకు సంబంధించిన కొన్ని కథలు, అలాగే మన ప్రస్తుత పాఠ్యానికి ముందు జరిగినటువంటి కథ, ఈ పాఠ్యం యొక్క వివరాలు, కవి పరిచయం గురించి మనం తెలుసు.